ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి దేవా, మీ మాటలను నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. దేవా, పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈరోజు సంఘములో మనం నేర్చుకునబోయే పాఠం ఏంటంటే, మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలము ఇచ్చును.
మన క్రియలను
ఏమండి, ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం మనము?
మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం
మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చును. క్రియలు అంటే
చేసే పనులు.
క్రియలు అంటే చేసే పనులు, తీసుకునే నిర్ణయాలు. జాగ్రత్తగా వినాలి రేవంత్. క్రియలు అంటే చేసే పనులు, తీసుకునే నిర్ణయాలు. ఎవరివి? మనవి. మన క్రియలు అంటే మన పనులు, మన నిర్ణయాలు. వాటిని బట్టే మన దేవుడు ఎవరికి ఇస్తాడు ప్రతిఫలం? మనకే ఇస్తాడు. జాగ్రత్తగా వినాలి. మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలము ఇచ్చును అనే పాఠాన్ని నేర్చుకొని పోతున్నాం. అయితే ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్ను మనం మీకు చెప్తాను నేను. ఏంటంటే, ఇప్పుడు వైద్య శాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. టెక్నాలజీ, వైద్య శాస్త్రం ఎంతగానో అభివృద్ధి చెందింది అనమాట. ఇప్పుడు మనము హాస్పిటల్కి వెళ్ళగానే ఇంతకుముందులాగా వైద్యం చేయరు. వెంటనే ఏం చేస్తారంటే టెస్టులు రాస్తారు నీకు. రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, నానా రకాలైనటువంటి పరీక్షలు చేస్తారు నీకు. ఆ పరీక్షల్లో తేలి టెస్టులు వచ్చిన తర్వాతనే నీకు వైద్యం చేస్తారు. అప్పుడు డాక్టర్కు ఒక నిర్ధారణ వస్తుందన్నమాట. ఇతనికి ఏ రోగం ఉంది, ఏ జబ్బు ఉంది, ఎందువలన ఉంది.
బాగా అర్థం చేసుకోవాలి. మరి ఈమెకు లేదా ఇతనికి ఏ రోగం ఉంది, ఏ జబ్బు ఉంది, ఎందువలన ఉంది అనేది నీ శరీరంలో నుంచి తీసిన రక్తం ద్వారా, మూత్రం ద్వారా ఆ పరీక్షలు చేస్తారు కదా, ఆ పరీక్షల్లో నిర్ధారణ అయిపోద్ది అనమాట. అంటే నీకు ఏముందో నీ శరీరమే పరీక్షల ద్వారా డాక్టర్ చెప్తాడు. అవునా సురేష్?
అవును.
అంటే కిడ్నీలు ఎందుకు పాడయ్యాయి, లేదా మూత్రపిండాలు ఎందుకు పాడవుతాయి, లేదా శరీరం ఎందుకు బలహీనపడింది, లేదా బ్రెయిన్ ఎందుకు పాడవుతుంది, జీర్ణక్రియ ఎందుకు పాడవుతుంది, ఇంకా రకరకాలైనటువంటి వ్యాధులు మెదడుకు సంబంధించి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మనకి ఎందుకు ఏ సమస్య వచ్చిందో టెస్ట్ ద్వారా బయటపడుతుంది, స్కానింగ్ ద్వారా. అయితే మీకు ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానంటే, మనం ఏం పాఠం నేర్చుకుంటున్నాం? మనము మన క్రియలను బట్టి దేవుడు మనకు దేవుడు కూడా అంతే, దేవుడు కూడా అంతేనమాట.
ప్రతిఫలం ఇచ్చును.
అందుకోసం మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఎక్కడుంది ఈ మాట అంటే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము,
రోమీయులకు రాసిన పత్రిక.
ఏమండి, క్రొత్త నిబంధన గ్రంథము,
రోమీయులకు రాసిన పత్రిక
పేజీ నెంబర్ 134.
రోమీయులకు రాసిన పత్రిక
2వ అధ్యాయము,
2వ అధ్యాయము 6వ వచనం.
పేజీ నెంబర్ 135, 6వ వచనం.
2వ అధ్యాయము 6వ వచనం.
ఆయన ప్రతివానికి
ఆయన ప్రతి వాని వాని క్రియల చొప్పున.
ఆయన అంటే ఎవరు?
దేవుడు.
ఆయన అంటే ఎవరు? నువ్వా నేనా?
దేవుడు.
ఆయనంటే దేవుడు, మన దేవుడు. ఆయన ప్రతివానికి అంటే ప్రతి ఒక్కరికి, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా ప్రతివానికి వాని వాని అన్నాడు.
వాని వాని క్రియల
ఎవరి వాళ్ళే, నీ క్రియలకు నాకు సంబంధం లేదు, నాది నీకు సంబంధం లేదు, ఎవరి వాళ్ళే. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. నీవు చేసే క్రియలను బట్టే నీకు ప్రతిఫలం, నేను చేసే క్రియలను బట్టే సురేష్ నాకు ప్రతిఫలం. ఆయన వాని వాని క్రియల చొప్పున,
వాని
వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును.
ప్రతిఫలం.
అయితే క్రియలు రెండు రకాలుగా చెప్పాడు.
క్రియలు రెండు రకాలుగా చెప్పాడు.
రెండు రకాలు.
చూడండి, సత్క్రియ అన్నాడు. సత్క్రియ అంటే మంచి పనులు, దేవుని సంబంధమైన పనులు, మంచి కార్యాలు అనుకోవచ్చు మనం. సత్క్రియను ఓపిగ్గా చేయుచు అంటే మంచి పనులు ఓపిగ్గా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమును ఇచ్చును.
మహిమను ఘనతను అక్షయతను వెదుకువారికి నిత్య జీవమును ఇచ్చును.
నిత్యం జీవం, జీవము నిత్యం అన్నమాట. సత్క్రియను ఎప్పుడైతే నువ్వు చేస్తావో నీకేంటి ప్రతిఫలం? నిత్య జీవం ఇస్తారు అన్నాడు. మరలా రెండు కేటగిరీ కూడా ఆయన చెప్పాడు ఆయన అక్కడే. అయితే భేదములు పుట్టించి, భేదాలు అని అంటే డివిజన్స్,
భేదములు పుట్టి గొడవలు
వర్గాలు, తారతమ్యాలు, భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును.
దేవుని వచ్చును.
రౌద్రము అంటే కోపం.
కోపం
రౌద్రము అంటే ఏందో తెలుసా?
కోపము
కోపం, పనిష్మెంట్. రౌద్రము అంటే చూడు ఉగ్రత. ఉగ్రత అంటే ఆయన ఉగ్ర రూపం అని చెప్పుకోవచ్చు. ఉగ్రత నీ మీదికి ఆయన విసిరే శిక్ష. ఉగ్రత రౌద్రము వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవునికి పక్షపాతము లేదు. ఈయన ఈ హోదాలో ఉన్నాడు, ఆయన ఆ హోదాలో ఉన్నాడు, ఆయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు అనే పక్షపాతం లేదు దేవునికి. ఏమండి, దేవునికి పక్షపాతం లేదు. మనం న్యాయం చేసే విషయంలో ఏమనుకుంటామంటే మనవాడులే, మన కులపోళ్ళే, మన ఇంటి పేరటోళ్ళే, మన బంధువులే, మన చుట్టంలే, మన సంఘంలే అని మనం అనుకుంటాం. కానీ దేవునికి పక్షపాతం లేదు. అందరు దేవుని దృష్టిలో సమానం.
సమానం.
అయితే దేవుడు రెండు కేటగిరీలుగా చెప్పాడు. మనం కూడా మన జీవితానికి ఈ వాక్యాన్ని ఆపాదించుకోవాలి. మనం కూడా ఈ వాక్యాన్ని మన జీవితానికి ఆపాదించుకోవాలి. ఏ పాఠం నేర్చుకుంటున్నా సునీల్? అంశం మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చు.
ప్రతిఫలం ఇచ్చును.
అయితే మొదటిగా మన క్రియలు ఆరోగ్య విషయం బట్టి ఆలోచించాలి.
మానవుల యొక్క ఆరోగ్యం ఎప్పుడు పాడవుతుంది? మనం తీసుకునే ఆహార పదార్థాలు, మనకున్నటువంటి అలవాట్లు. బాగా వినాలి. ఆరోగ్య విషయంలో మనం తీసుకునే ఆహారము, మనకున్నటువంటి అలవాట్లను బట్టి మనకు, ఇందాక చెప్పాను నేను, డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు మనకి ఏమొచ్చిందో ఎందుకు వచ్చిందో కూడా టెస్టుల ద్వారా బయటపడుతుంది.
టెస్టులు చేస్తారు. టెస్టులు చేస్తారు.
కనుక మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకోకూడదు. మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకోకూడదు. ఇప్పుడు ఇంతకుముందు కూడా మీకు ఎన్నోసార్లు నేను చెప్పాను, మీకు ఎన్నోసార్లు నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఆ బుక్స్లో ఒక టాపిక్ ఉంటుంది, తెలివి తక్కువ సీతయ్య,
సీతయ్య.
ఒక లెసన్ ఉంటుంది అనమాట.
తాను
పౌలు గారు తెలివి తక్కువ సీతయ్య అని అతను కూర్చున్న కొమ్మను అతను నరుక్కుంటా ఉంటాడు అనమాట. ఏమంటే పాఠం ఇది బుక్స్లో ఉంటుంది అనమాట. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మన దేహాన్ని మనమే పొడుచుకోకూడదు, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకోకూడదు. తగు జాగ్రత్తలు పాటించాలి. ఆహార విషయంలో కావచ్చు, అలవాట్ల విషయంలో కావచ్చు. కొంతమంది చూడండి, సిగరెట్లు తాగి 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 ఇక్కడ ఏర్పడుద్ది, వెంటనే గుర్తుపట్టవచ్చు వీడు సిగరెట్లు తాగేవాడు. మన శరీరమే మనం ఎట్లా పాడు చేసుకుంటున్నామో, మన దేహాన్ని మనం ఎట్లా శిక్షించుకుంటున్నామో, మనం ఎట్లా చావుకు దగ్గర అవుతున్నామో, మనం ఎట్లా శ్మశానానికి వెళ్ళటానికి మనం ఎంత తొందరగా సిద్ధపరచుకుంటున్నామో మన చావుని అనేది మన అలవాట్లు, మన ఆరోగ్యాన్ని బట్టి మనం ప్రతిఫలము మనకే అర్థమైపోతుంది. అలాగే కుటుంబ విషయంలో పౌలు గారు బంధాలు, బంధుత్వాలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, స్నేహాలు, బంధుత్వాలు, వీటిల్లో కూడా మనము ఏమైతే క్రియలు చేస్తామో, ఆరోగ్య విషయంలో ఏ క్రియలు చేస్తామో, ఈ కుటుంబాల విషయంలో కూడా ఏమైతే క్రియలు చేస్తామో, స్త్రీలు కానీ పురుషులు కానీ, దాన్ని బట్టి మనకి ప్రతిఫలం వచ్చేస్తుంది.
కుటుంబ విషయం.
దాన్ని బట్టే మనకు ప్రతిఫలం. మన కుటుంబాన్ని మనం విడగొట్టుకోవచ్చు, మన కుటుంబాన్ని, మన పరువును మనమే బజార్లో వేసుకోవచ్చు, మన కుటుంబ విలువలను మనమే పోగొట్టుకోవచ్చు, మన కుటుంబ నేపథ్యాన్ని గ్రహించుకొనక మనమే పాడు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మన క్రియలను బట్టి ఎవరో వచ్చి పాడు చేయరు.
ఏమంటే ఎవరన్నా వచ్చి పాడు చేస్తారా? ఎవరు పాడు చేయరు.
చేయరు.
ఇప్పుడు ఉదాహరణకి నిన్న జరిగిన ఒక ఉదంతంలో పేపర్లో వచ్చిందనమాట. కొంతమందిని అరెస్ట్ చేసేసారు. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళంతా ఏమనుకుంటారు, పలానా వాడిని అరెస్ట్ చేశారు, పలానా వాడిని పట్టుకెళ్ళారు అని. ఇంట్లో ఉన్నటువంటి గుడ్ నేమ్ అంతా ఏమైపోతుంది?
బ్యాడ్.
బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. అంటే మన కుటుంబం విషయంలో కూడా మన క్రియలను బట్టే మనకు ఉన్నటువంటి ప్రతిఫలం. ఇప్పుడు రెండు నేర్చుకున్నాం, ఆరోగ్య విషయంలో నేర్చుకున్నాం, కుటుంబ విషయం. వ్యక్తిగత జీవితం విషయానికి వచ్చేసరికి మూడవదిగా వ్యక్తిగత జీవితం అంటే మనం తీసుకునే నిర్ణయాలు, మనము జీవించే విధానం. కొంతమంది పెద్దలు ఆలోచనలు చెప్తే చాలామంది వినరు అనమాట. యవన ప్రాయాన్ని బట్టి, తమకున్న దుందుడుకు స్వభావాన్ని బట్టి, తమకున్న నేచర్ని బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కొన్ని సంవత్సరాల వరకు కూడా శిక్షణ తెస్తాయి. సురేష్, కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళు తీసుకునే నిర్ణయం వాళ్ళనే శిక్షిస్తుంది.
సార్.
జీవితం మొత్తం కూడా మనం వేసే రాంగ్ స్టెప్స్ అన్నమాట. అందుకనే వ్యక్తిగత జీవితంలో కూడా మన క్రియలను బట్టే మనకు ప్రతిఫలం. కొంతమందిని గమనించండి, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతే వీళ్ళని ఎవరు బాగు చేయలేరురా అంటారంటారా పౌలు గారు? అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా మన డెసిషన్స్, మన క్రియలు, మన పద్ధతులు, వాటిని బట్టే మన ఫ్యూచర్ అనేది బిల్డప్ అవుతుంటుంది. మన నిర్ణయాలు అనేవి బిల్డప్ అవుతుంటాయి. మన ఆలోచన విధానాన్ని బట్టి వ్యక్తిగత జీవితము బట్టి మనం స్పాయిల్ అయిపోతుంటాం. అలాగే నాలుగవదిగా సంఘము. ఇందాక దేవుడు చెప్పాడు, వాక్యం బట్టి రాయబడింది ఏంటి? సత్క్రియను ఓపికగా చేయుచున్న వారికి. సత్క్రియ అంటే దేవుని సంబంధమైన క్రియను ఎవనాడైనా సత్క్రియను ఓపికగా చేయుచు,
మహిమ మహిమ
చేయుచు.
సత్క్రియ దేవుని సంబంధమైన క్రియ, వాక్యానుసారమైన క్రియ, మంచి పని అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఓపికగా ఈ సత్క్రియను, మంచి పనులను, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
మహిమను ఘనతను.
ఇప్పుడు దేవుని నమ్ముకోగానే ఒక్క రోజుల్లోనే అంతా ఏం జరగదు. చాలా మంది ఊహించుకుంటారు, నేను బాప్తీసం పొందాను కదా అంత మంచి జరగాలి, ఒక రోజుల్లోనే నేను మొక్కిన మొక్కులన్నీ తీరిపోవాలనుకుంటారు. ఏమండి,
ఇంపాసిబుల్.
ఇప్పుడు ఒక్క రోజులోనే నా మొక్కులన్నీ తీరిపోవాలని కోరుకుంటారు కొంతమంది. అలా ఉండదు జీవితం. దేవుడు నీకు ఒక సుదీర్ఘమైన ప్రణాళిక వేస్తాడు. ఒక 60 సంవత్సరాలు కావచ్చు, 70 సంవత్సరాలు కావచ్చు, 80 సంవత్సరాలు కావచ్చు, నీకు 100 సంవత్సరాలు కావచ్చు. ఆయుష్కాలాన్ని బట్టి నీకు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి ఈ భూమి మీదకి దేవుడు నిన్ను పంపిస్తాడనమాట. ఆ జీవితాంతం కూడా సత్క్రియను ఓపికగా చేస్తే నువ్వు సంఘములో సత్క్రియను ఓపికగా చేయొచ్చు, మహిమను ఘనతయు అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమును ఇస్తానంటున్నాడు. అయితే భేదాలు పుట్టించి, భేదాలని అంటే నేనే గొప్ప, నేనే ముందు, నేనే సీనియరు, నేనే పెద్దోన్ని, నేను నా ప్రయారిటీ మొత్తం నాదే, మొత్తం నేను లేని సంఘమే లేదు, నేను లేని ఊరే లేదు, నేను లేని కుటుంబమే లేదు, నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడలేరు అని అనుకోవటం నీ భ్రమ, ఫులిష్నెస్ అంటారు దాన్ని. భేదములు పుట్టించేవారికంట దేవుడే ఉన్నాడు. ఉగ్రత ఏమొస్తుంది సునీల్?
ఉగ్రత,
ఉగ్రత, రౌద్రము.
రౌద్రము,
ఏమొస్తుందంట? ఉగ్రత, రౌద్రము వచ్చును అన్నాడు.
రౌద్రము.
అని కొంతమంది అనుకుంటారు, నేను పెద్దోని కదా, నేను తప్పు చేస్తే ఏం కాదనుకుంటారు, నేను నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నేను నా దగ్గర తెలివి ఉంది కదా, నేను ఎలాగైనా తప్పించుకోవచ్చు అనుకుంటారు. కానీ దేవుడు అన్నాడు, నా దృష్టిలో పక్షపాతం లేదు, అందరూ సమానమే. యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, ఎవరని లేదు, అందరు నా దృష్టిలో సమానమే. వాని వాని క్రియలను బట్టి నేను ప్రతిఫలం ఇస్తానంటున్నాడు దేవుడు. ఇందాక చెప్పాం, ఆరోగ్య విషయంలో మన అలవాట్లను బట్టి, మన క్రియలను బట్టి, మనం తీసుకునేటటువంటి వాతావరణాన్ని బట్టి మనకు ఆరోగ్య విషయంలో ప్రతిఫలం. కుటుంబ విషయంలో కూడా మనం పెట్టే తంత్రాలు, మనం పెట్టే ఆలోచనలు బట్టి, మనం సృష్టించే విభేదాలను బట్టి మనకు ప్రతిఫలం. వ్యక్తిగత జీవితంలో కూడా మనం తీసుకునే నిర్ణయాలను బట్టి మన ఫ్యూచర్ బిల్డప్ అయిపోద్ది, మన ఫ్యూచరు ముందు వస్తూ ఉంటుంది అని చెప్పుకున్నాం. సంఘం విషయంలో కూడా నువ్వు సత్క్రియను ఎప్పుడైతే ఓపికగా చేసుకుంటూ పోతావో దేవుడు అన్నాడు నీకు నిత్య జీవాన్ని ఇస్తాను అన్నాడు.
ఇస్తాను.
మరలా సత్యానికి లోబడక ఎప్పుడైతే భేదాలు ఇవన్నీ సృష్టిస్తావో నీ మీదికి రౌద్రము వచ్చునన్నాడు.
జగడము.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం చెప్పండి ఒకసారి?
మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చును.
మన క్రియలను బట్టి దేవుడు
దేవుడు మనకు
మనకు ప్రతిఫలం ఇచ్చును.
మనకు ప్రతిఫలం ఇస్తాడు.
ప్రతిఫలము ఇచ్చును.
ఇప్పుడు చెప్పండి, ఎవరు చెడగొడుతున్నారు మనల్ని?
మనకి
ఏమండి, ఇప్పుడు ఎవరో వచ్చి మనల్ని చెడగొట్టరు, ఎవరో వచ్చి మనల్ని పాడు చేయరు, ఎవరో వచ్చి నష్టపరచరు. నీకు నీవే శిక్షను తెచ్చుకుంటున్నావు అంటుంది వాక్యం. ఆయన వాని వాని క్రియలను బట్టి వానికి ప్రతిఫలము ఇచ్చును.
చొప్పున ప్రతిఫలం ఇచ్చును.
మరి ఆలోచించుకో దేవుని కుమారుడా, కుమార్తె, మరి నీ క్రియలు ఎలా ఉన్నాయి? భేదాలు సృష్టించేలా ఉన్నాయా? లేకపోతే ఓపికగా సత్క్రియలను చేస్తూ ఉన్నావా? చిన్న చిన్న విషయాలకే తొందరపడిపోతున్నావా? సంఘంలో భేదాలు సృష్టించుకుంటున్నావా? ఆరోగ్య విషయంలో నీ క్రియలను బట్టి నీ ఆరోగ్యం దెబ్బతింటుందా? వ్యక్తిగత జీవితంలో నీ యొక్క నిర్ణయాలను బట్టి నీ ఫ్యూచర్ అనేది పాడైపోతుందా? కుటుంబ విషయంలో నువ్వు సృష్టించే విభేదాలను బట్టి అల్లరి చెలరేగుతూ ఉందా? సంఘం విషయంలో భేదాలను బట్టి నువ్వు పాడైపోతున్నావా? ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా మన ఫ్లైట్ ప్రమాదం జరిగింది, 242 మంది అహ్మదాబాద్.
అహ్మదాబాద్.
అసలు ఆ శవాలను, కాలిన శవాలను పట్టుకొని పోతుంటే చూడలేకపోయాం.
ఏ
పైకి లేచింది ఒక 9 నిమిషాల లోపు పడిపోయింది.
9 సెకండ్ లోపు, సెకండ్, 9 సెకండ్
9 సెకండ్స్ 9 నిమిషాలు పూర్తిగా
5 నిమిషాలు
లోపు
తెలీదు. ఫ్లైట్ ఎగరటం, పడటం, కాలిపోవటం, ఒక్కడు బతికాడు.
క్రాష్ అయిపోయింది.
ఆలోచించండి దేవుని పిల్లలారా, ఏ క్షణము ఏమి సంభవిస్తుందో, ఏ టైము ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మన చేతుల్లో లేదు.
మనకు తెలియదు, లేదు.
కాబట్టి మన క్రియలను బట్టే దేవుడు మనకు ప్రతిఫలం.
ప్రతిఫలం.
దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయనకు అన్ని లెక్కలు తెలుసు. మనం కూడా ఒకసారి డబ్బులు దాచి ఒక్కోసారి నోట్లు లెక్క పెట్టడంలో మర్చిపోతాం, ఒక్కోసారి ఒక్కో దగ్గర దాచి డబ్బులు మర్చిపోతారు కొంతమంది, మళ్ళీ ఎత్తుక్కుంటారు ఎంత ఉన్నాయని. కానీ మనమన్న లెక్క మర్చిపోతామేం కానీ మనమన్న మాట్లాడిన మాటలు నేను అనలేదని మనం అనుకుంటాం. కానీ దేవుడు లెక్క తప్పదు, దేవుని లెక్క తప్పదు. అందుకనే అన్నాడు, ఆయన వాని వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చును. మనం కూడా ఏం పాఠం నేర్చుకున్నాం మనం ఇప్పుడు?
క్రియలను బట్టి దేవుడు
మన క్రియలను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చును.
మనకు
అయితే మనం సత్క్రియ చేద్దామా వద్దా, లేకపోతే భేదాభిప్రాయాలు సృష్టించే క్రియలు చేద్దామా?
సత్క్రియలు చేయాలి. ఈ సత్క్రియ నీ ఆరోగ్య విషయంలో ఉండాలి, కుటుంబ విషయంలో నీ సత్క్రియలు ఉండాలి, వ్యక్తిగత జీవితంలో సత్క్రియలు ఉండాలి, సంఘం విషయంలో సత్క్రియలు ఉండాలి, సమాజం విషయంలో సత్క్రియలు ఉండాలి. ఈ సత్క్రియల ప్రకారం ఎప్పుడైతే నువ్వు వెళతావో నీకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు. నీ జీవితం బాగుంటుంది, నీ ఫ్యూచర్ బాగుంటుంది. కానీ ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీలో ఎవరైనా వింటున్న వారిలో సత్క్రియలు చేయకుండా భేదాభిప్రాయాలు సృష్టిస్తూ చెడు క్రియలు చేసుకుంటా చెడ్డ ఫలితాలను మీరు అనుభవిస్తే మీరు మార్చుకోవాలి. మీ ప్రవర్తన అనేది మార్చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా చెప్పేశాడు. ఆయన చెప్తే మార్పు ఉండదు. మనమైనా ఇచ్చిన వాగ్దానం వెనకపోద్ది. ఇవాళ ఇస్తానంటాం, రేపు ఇయ్యం, రేపు ఇస్తానంటాం, రేపు ఇయ్యలేకపోవచ్చు మనం. కానీ దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆయన మానవుడు కాదు. ఆయన మాటల్లో మార్పు ఉండదు. తొందరలో, అతి తొందరలోనే నీకు ఫలితం వస్తుంది. నువ్వు అనుకుంటావు, నేను ఈ వయసులోనే ఉన్నాను కదా, ఎప్పుడో అప్పుడు దాకా నాకెందుకు, ఆ వయసు వచ్చిన దాకా ఉంటానా పోతానా అనుకుంటావు. కానీ నువ్వు శరీరం విడిచినా సరే దేవుని ముందు లెక్క చెప్పాల్సిందే. నువ్వు చనిపోయి సమాధిలో పెట్టబడిన నీ ఆత్మ దేవుని దగ్గర లెక్క చెప్పాల్సిందే. ఏం దేవుడు చూశాడండి అని అంటారు కొంతమంది. చచ్చిపోయిన తర్వాత సంగతులు అంటే ఆ సంగతులే దేవుడు నీకు చెప్తున్నాడు. తర్వాత నేను శరీరం ఉన్న రోజులు ఎంజాయ్ చేసి సంతోషించి తర్వాత చనిపోయిన తర్వాత సంగతులే అని కొంతమంది అనుకుంటొచ్చు, అనుకుంటుండొచ్చు. అది ఇందాక నేను చెప్పాను పాఠం, ఒక పాఠం ఉంది చిన్నప్పుడు. ఏం పాఠం అది? తెలివి తక్కువ.
తెలివి తక్కువ సీతయ్య.
<laughs> తెలివి తక్కువగా ఎప్పుడు కూడా ఉండొద్దు. క్రైస్తవుడు ఎంత తెలివిగా ఉండాలంటే ఫ్యూచర్ డిజైన్ చేసుకోవాలి. నీవు చేయలేకపోయింది నీ పిల్లల ద్వారా అయినా దేవుని మాటను జరిగించే విధంగా నీ ఫ్యూచర్ అనేది బిల్డప్ చేసుకోవాలన్నమాట. అందుకనే ఆయన వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం కూడా సత్క్రియలు చేసి దేవుని ఎదుట నిత్య జీవం పొందుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. God bless you. అందరికీ వందనములు. ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారా ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాడు తండ్రి. పిల్లలు విన్నారు దేవా, విని మనస్సులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను వారికి నాకును వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.